బలమైన దేవుడవు, బలవంతుడవు నీవు.
ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవి. మత్తయి సువార్త 11వ అధ్యాయము 30వ వచనము. నీవు ఎదుర్కొంటున్న దాని గురించి భయపడుతూ నీవు నీ రోజును ప్రారంభిస్తే నీ మనసులో దానిని నీవు చిత్రీకరిస్తున్నావు. అనగా, నేను కోర్సులో ఉత్తీర్ణత సాధించలేను, ఈ సమస్య చాలా పెద్దది, నేను ఈ అనారోగ్యాన్ని ఎప్పటికీ అధిగమించలేను అని చెప్పుకుంటూ నిన్ను నీవే ఓడించుకుంటున్నావు. కనుక దానిని త్రిప్పి, దేవా, ఇది కష్టంగా కనిపిస్తుంది, అయినా నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నవని మీరు చెప్తున్నారు. నాకు కనిపించే దానికంటే అది తేలికైనందుకు మీకు వందనములు అని ప్రార్థించు. సర్వోన్నతుడైన దేవుడు నీ కొరకు మంచి విరామాలు, స్వస్థత, అనుగ్రహం, ప్రమోషను ఏర్పాటు చేస్తున్నారు. ఆయన నీ కోసం సరైన వ్యక్తులను వరుసలో ఉంచారు. నీ కోసం ప్రజల మనసులను ఎలా మార్చాలో ఆయనకు తెలుసు. నీవు నీ సొంత బలం మరియు సామర్థ్యంతో ప్రతిదీ చేయవలసిన అవసరం లేదు. నీవు బలంగా ఉండాలి మరియు విశ్వాసంతో మంచి పోరాటం పోరాడాలి. అది రాత్రికి రాత్రే జరగకపోవచ్చు, కానీ నమ్ముతూ ఉండు, వాగ్దానములను ప్రకటిస్తూ ఉండు, సరైన పని చేస్తూ ఉండు. దేవుడు అకస్మాత్తుగా విషయాలు సరైన రీతిలో జరగటానికి, అకస్మాత్తుగా నీ వ్యాపారపు పురోగతిని చూడటం, అకస్మాత్తుగా నీ ఆరోగ్యంలో మార్పు జరగటం చూస్తావు. మరి ఇకపై కష్టపడక నీ అనుకూలమైన క్షణములలో నీవు రాబోతున్నావు. ఈ విధంగా ప్రార్థన చేద్దామా? తండ్రి, నా భారాలతో మరియు బాధ్యతలతో మీ వద్దకు రావాలని మరియు మీరు నాకు విశ్రాంతినిస్తారని నన్ను పిలిచినందుకు మీకు వందనములు. కష్టాలు కనిపించే దానికంటే సులభంతరం చేయడానికి మీరు కృషి చేస్తున్నందుకు మరియు వాటిని మీరు నియంత్రణలో ఉన్నందుకు మీకు వందనములు. దృఢంగా ఉండటానికి మరియు విశ్వాసంతో మంచి పోరాటం పోరాడాలని నాకు సహాయము చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్. ఆమేన్.